ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు యాభై మూడు గజాల్లో కట్టిన ఒక జీ ప్లస్ టూ హౌస్ అయితే చూపించబోతున్నాను. అంటే కొంచెం సెంటుకి కొంచెం ఎక్కువగా అయితే ఉంటుంది. సో స్థలం తక్కువైనా కూడా డిజైన్ అనేది ఎక్సలెంట్గా అయితే చేయించారు ఫ్రెండ్స్. ఇది మెయిన్ అదే మనం చెప్పుకోవాల్సింది. సో చాలా మంచి లొకేషన్లో ఉంది. ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ అట్లాగే లోపల ఎలాంటి వర్క్ చేయించారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో డెఫినెట్గా నచ్చుతుంది వీడియో అనేది, పూర్తి వరకు చూడండి. ఇదే ఆ ఇల్లు. ఇది పైన డూప్లెక్స్ వస్తుంది, కింద నార్మల్ వన్ బిహెచ్కే అయితే ఇచ్చారు. సో నేను డైరెక్ట్గా పైన చూపిస్తాను, కింద వన్ బిహెచ్కే ప్రస్తుతానికి లోకల్ అయితే ఉంది. డైరెక్ట్ డూప్లెక్స్ చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ డూప్లెక్స్ హౌస్ అనేది ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ ఫ్రెండ్స్. ఇది వేరే చోటకి షిఫ్ట్ అవడం వల్ల ప్రస్తుతానికి ఇల్లు అయితే సేల్ చేస్తున్నారు. జస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది కన్స్ట్రక్షన్ చేసేది. బట్ హౌస్ అయితే మాత్రం బాగుంది. పైన మొత్తం అంతా కూడా చూపిస్తాను మీకు, చూడండి, మీకే నచ్చుతుంది. ఇక్కడ చెప్పులు పెట్టుకోవడం కోసం ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే మొత్తం అంతా. నార్త్ ఫేసింగ్ ఇల్లు, ఈశాన్యం అనేది ఈ పక్కనైతే వస్తుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే అయితే వస్తుంది. ప్రస్తుతానికి ఇది రెంట్కి అయితే ఇచ్చేసారు, లోకల్ అయితే ఉంది. నేను డైరెక్ట్ పైన అయితే చూపిస్తాను మీకు. గ్యాస్ పైప్ లైన్ వర్క్ కూడా ముందుగానే కంప్లీట్ చేయించేశారు. ఇక్కడ స్టెప్స్ ఇదిగోండి పక్కనైతే వచ్చాయి. పదండి పైకి అయితే వెళ్దాము. దీని కొలతలు కూడా ఒకసారి చెప్తున్నాను చూసుకోండి. ఇది పన్నెండు అడుగులు వెడల్పు ఉంటుంది, నలభై అడుగులు పొడవైతే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. సో స్టెప్స్ ఎక్కి మనం పైకి అయితే వచ్చేసాము. చిన్న బాల్కనీ అయితే ఇచ్చారు ఇక్కడ. And main door teak door ఇది నార్త్ సైడ్ ఇచ్చారు. సో బాగుంది ఫ్రెండ్స్. అంటే పన్నెండు అడుగులు వెడల్పులో ఎలా కూడా డిజైన్ చేయొచ్చా అన్నది అయితే మీకు అయితే ఐడియా అయితే వస్తుంది. తప్పకుండా చూడండి పూర్తి వరకుని. సో ఇప్పుడు మనం ఏంటంటే మెయిన్ డోర్ తీసుకుని లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే డోర్ తీయగానే స్టార్టింగ్ మనం హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇదంతా కూడా హాల్. ఇది తొమ్మిది అడుగులు వెడల్పు ఉంటుంది, పద్దెనిమిది అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఇది సీలింగ్ మొత్తం అంతా కూడా పిఓపి సీలింగ్ ఇది. సో ప్లానింగ్ మనం మెయిన్ మెచ్చుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పన్నెండు అడుగులు వెడల్పులో ఈ డిజైన్ చేయడమే చాలా వరకు కష్టం. బట్ చాలా ఇదిగా చేశారు. మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా ఏది ఎక్కడేస్తే బాగుంటుంది ఏంటి ఇవన్నీ ఆలోచించి పర్ఫెక్ట్గా డిజైన్ చేయించారు వీళ్ళు. టీవీ యూనిట్ అనేది ఈ పక్కనైతే ఇచ్చారు. అంటే మనం ఇలా లోపలికి వస్తున్నాం చూసారు కదా, లోపల రాగానే మనకి రైట్ సైడ్ అయితే ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా వాల్ పేపర్ తీసుకున్నారు, సింపుల్గా ఉంది టీవీ యూనిట్ కూడా. అండ్ కబోర్డ్స్ కూడా ఈ పక్కన ఇచ్చారు చూడండి, రైట్ సైడ్ ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. స్టెప్స్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ దీనికి పక్కన చూసారు, ఈ పక్కన కూడా డోర్ అయితే ఇచ్చేసారు ఈస్ట్ ఫేసింగ్ సైడ్. అండ్ ఆ పక్కన కిచెన్ అయితే వస్తుంది. వాల్పేపర్ డిజైన్ కూడా బాగుంది చూడండి. ఇన్వర్టర్ అనేది కింద అయితే ఇచ్చేసారు, స్టెప్స్ కింద కనపడకుండా ఇలా కబోర్డ్స్ అయితే కవర్ చేశారు. ఒకసారి డోర్ తీసి చూపిస్తున్నాను చూసుకోండి, ఆ పక్కన ఏముంది ఏంటి అని చెప్పేసి. ఇది చిన్న డ్రెస్సింగ్ యూనిట్ చేంజ్ చేశారు ఈ పక్కన.
సో ఇది కిచెన్. ఇది మీకు ఒకసారి ఇంకా క్లియర్గా నీట్గా చూపిస్తాను చూడండి. ఇది పూజా మందిర్. ఇది ఇలా రాగానే పూజా మందిర్ అయితే కనబడుతుంది అక్కడ. అండ్ ఇదంతా కూడా కిచెనే. పదకొండు ఇంటూ తొమ్మిది సైజులో తీసుకున్నారు. కిచెన్ అనేది పెద్దగానే ఉంది. అండ్ చిమ్నీ అయితే ఇక్కడ ఇచ్చారు. టాప్లో సీలింగ్, ఫ్యాన్స్ ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఒకసారి ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి రాజమండ్రి లాలచెరువు దగ్గరలో హౌసింగ్ బోర్డు ఉంటుంది చూసారు కదా, అక్కడే ఉంది ఫ్రెండ్స్ ఈ హౌస్ అనేది. మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు రాజమండ్రిలో ఏదైనా హౌసెస్ ఉంటే చెప్పండి అని చెప్పేసి. సో రాజమండ్రిలో ఉంది ఇది. సో ఇక్కడే పక్కనే డైనింగ్ టేబుల్ అయితే వేసుకున్నారు వీళ్ళు. అండ్ ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవడానికి ఇబ్బంది అయితే ఏమీ లేదు. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా స్టోరేజ్. ఇది కలర్ సెలెక్షన్ బాగుంది ఫ్రెండ్స్. ఇది light lavender and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. అంతా కూడా గ్లాసీ ఫినిషింగే, క్లీనింగ్ చాలా ఈజీగా అయితే ఉంటుంది. అండ్ బాస్కెట్స్ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ ఆక్వాగార్డ్ పెట్టుకునేది అక్కడ పాయింట్ ఇచ్చేసారు అక్కడ. అండ్ ఒకసారి ఈ పక్కన చూపిస్తున్నాను చూసుకోండి. ఇదంతా వాష్ ఏరియా ఇది. ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు ఈ పక్కన. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు. జస్ట్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్ అంతే ఇది కన్స్ట్రక్షన్ చేసి. అండ్ మున్సిపాలిటీలోకి అయితే రావడం జరుగుతుంది ఇది. ఆ పైన మొత్తం అంతా కూడా ఏదైనా వాడలేని వస్తువులు పెట్టుకోవడం కోసం అలా అయితే ఇచ్చేసారు. సన్షెడ్ తీసుకోండి స్టోరేజ్ స్పేస్కి. అండ్ పైన గేజర్ పాయింట్ కూడా వచ్చింది. ఈ పక్కన వాషింగ్ మిషన్ అయితే పెట్టుకున్నారు వీళ్ళు. ప్లేస్ కూడా బాగానే ఉంది పక్కన. ఇది గ్యాస్ పైప్ లైన్ సంబంధించింది. స్విచెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీవి. సో హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది మంచి క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ఇది. సో చూసారు కదా, పైకి అయితే వెళ్దాం పదండి. పైన టూ రూమ్స్ అయితే వస్తున్నాయి. కింద వన్ బిహెచ్కే, పైన చూసుకున్నట్లయితే డూప్లెక్స్ హౌస్ ఇది. సో ఇలా అయితే ఉంటుంది. పదండి పైకి అయితే వెళ్దాం మనం. ఈ స్టెప్స్ కూడా వుడెన్ ఫినిషింగ్ టైప్ లుక్లో ఉన్న టైల్స్ అయితే యూజ్ చేశారు. సో చిన్న విండో మాదిరిగా అయితే ఇచ్చారు ఇక్కడ. బాగుంది డిజైన్ అనేది. సో మనం ఇలా పైకి వెళ్తుంటే కనుక ఒక షాండ్లర్ కూడా ఇచ్చారు చూడండి సీలింగ్లోని. డిజైన్ బాగుంటుంది. పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు అది. అండ్ రైలింగ్ కూడా చూసారా, మనకి వుడ్తో భలే ఇచ్చారు ఇది. హ్యాండ్ రైల్ బాగుంది. సో స్లోగా మనం పైకి అయితే వచ్చేసాము. ఆ పక్కన స్లైడింగ్ డోర్ అయితే ఇచ్చేసారు. అండ్ అది వాల్ కూడా వచ్చేసింది ఒక ఆర్ట్ తోటి. అదొక రూమ్ ఉంటుంది. ఈ పక్కన ఒక రూమ్ అయితే ఇచ్చారు. మనం ఇలా పైకి వచ్చాము ఇప్పుడు ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది సర్క్యులర్ షేప్ డిజైన్ అయితే తీసుకున్నారు. సెంటర్లో చిన్న షాండ్లర్ కూడా ఇస్తున్నారు.
సో బ్లూటూత్ స్పీకర్ కింద కూడా యూస్ అవుతుంది అది. అండ్ చూసారు కదా, ఇదంతా కూడా వాల్ పేపర్ డిజైనే. మెట్లు ఎక్కుతుంటే మనకి ఇలా పైకి వస్తుంటే కనపడుతుంది మంచిగా అనేది. సో హౌస్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ చెప్పాలంటే కనుక ప్రతిదీ కూడా చాలా నీట్గా అయితే చేయించుకున్నారు. కొంచెం స్థలం అనేది యాభై మూడు గజాల్లో కట్టారన్న మాటగా కానీ హౌస్ అయితే మాత్రం బాగుంది. అండ్ బడ్జెట్లో కూడా వస్తుంది ఫ్రెండ్స్ ఈ హౌస్ అనేది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. తొమ్మిది ఇంటూ తొమ్మిది సైజులో అయితే ఉంటుంది. రైట్ సైడ్ ఒక వాల్ పేపర్ అయితే ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా వార్డ్రాపే, ఓపెనబుల్ డోర్స్తో తీసుకున్నారు. ఒకసారి దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. అండ్ ఈ పక్కన చూసారా, లెఫ్ట్ సైడ్ ఇక్కడ చూడండి, చిన్నది డ్రెస్సింగ్ యూనిట్ అయితే చేంజ్ చేశారు, మిర్రర్ ఇచ్చేసారు ఇక్కడ. బయట మనం చూసుకున్నట్లయితే కనుక థర్టీ ఫీట్ రోడ్ అయితే ఇస్తున్నారు. ఇది డిటీసీపీ లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. అండ్ అంతేకాదు మున్సిపాలిటీ లెక్కలోకి అయితే వస్తుంది ఇది. అండ్ కబోర్డ్స్ ఫ్రెండ్స్ ఇవి ఒకసారి చూసుకోండి. అండ్ లోపల బాత్రూమ్ ఇది. సో ఈ పక్కన ఇచ్చేసారు, తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఇది తొమ్మిది ఇంటూ నాలుగున్నర సైజ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెస్ట్రన్ స్టైల్ తీసుకున్నారు. అండ్ వాల్ టైల్స్ కూడా ఇచ్చేసారు చూడండి, ఒక సెవెన్ ఫీట్ హైట్ వరకుని. అండ్ ఈ పక్కన చిన్న డోర్ మాదిరిగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. దేనికి ఇచ్చారంటే ఏదైనా వాష్ ఏరియా టైప్లో యూజ్ చేసుకుంటాం కదా, ప్లేస్ ఉందని చెప్పేసి ఈ మాదిరిగా అయితే ప్లాన్ చేశారు ఇక్కడ. సో ఈ పక్కన స్టెప్స్ వస్తున్నాయి, కింద ప్లేస్ అనేది వేస్ట్ చేయకుండా ఈ మాదిరిగా అయితే ఇచ్చేసారు, ఏదైనా వాడుకోవడానికి ప్లేస్ ఉంటుందని చెప్పేసి. సో ట్యాప్ పాయింట్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇదంతా ఓపెన్ ప్లేసే, ఒక టూ ఫీట్ అయితే ఉంటుంది వెడల్పు వచ్చేసరికి. సో చూసారు కదా, ఒకసారి పదండి ఇంకొక రూమ్ అయితే ఉంది, అది కూడా చూద్దాము. అండ్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి పన్నెండు ఇంటూ నలభై కొలతలతో ఉన్న నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది, జీ ప్లస్ టూ. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే వస్తుంది. పైన చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ విధంగా డూప్లెక్స్ హౌస్ అయితే వస్తుంది. సో దీని ప్రైస్ వీళ్ళ చెప్పడం అయితే కనుక మనకి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఈ అమౌంట్ ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా ఈ హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాము, చెక్ చేయండి. సో ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాం పదండి. ఈ రూమ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూమ్ అనేది తొమ్మిది ఇంటూ ఎనిమిదిన్నర సైజులో అయితే ఉంటుంది. అండ్ ఎదురుగా డోర్ ఇచ్చారు చూసారా, ఆ పక్కన బాల్కనీ కూడా వస్తుంది. రోడ్డు మనం ఇప్పుడు ఏదైతే ఫ్రంట్ రోడ్డు ఉంటుందో చూసారు కదా, ఆ పక్కన బాల్కనీ కూడా ఇచ్చారు దీనికి. ఈ పక్కన కూడా వాల్ పేపర్ తీసుకున్నారు ఒకటి. అండ్ సీలింగ్ డిజైన్ కూడా చూసుకోండి, చూపిస్తున్నాను. అన్నీ కూడా మనకి నార్మల్గా అయితే ఇచ్చారు.
సో ఈ ఫినిషింగ్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగే. కింద వచ్చేసరికి స్లైడింగ్ తీసుకున్నారు. టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చేసారు. Pink and white colour combination అయితే వచ్చింది లామినేట్ మొత్తం అంతా. పైప్స్ మొత్తం అంతా కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్స్ యూజ్ చేశారు. సో ఇది బాల్కనీ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తుంది ఒక నాలుగున్నర అడుగుల పైనే ఉంది ఇది వెడల్పు వచ్చేసరికి. సో ఇక్కడ ఒక హ్యాంగింగ్ చైర్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కూడా ఒక కామన్ టాయిలెట్ అయితే వచ్చింది చూడండి. ఇది వచ్చేసరికి నాలుగు ఇంటూ ఆరు సైజ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. రెండు బెడ్రూమ్లు ఇచ్చారు, రెండింటికి కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చేసాయి. అండ్ బయట మనం చూసుకున్నట్లయితే కనుక థర్టీ ఫీట్ రోడ్ ఇది, డ్రైనేజ్ లైన్ కూడా ఉంది. అండ్ బాగా డెవలప్ అయిపోయిన ఏరియా ఫ్రెండ్స్. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఇక్కడ చూసుకోండి, అవన్నీ కూడా హౌసెసే. సో ఎవరికైనా రెంట్లకి ఇచ్చుకోవడానికి కూడా బాగా యూస్ అవుతుంది హౌస్ అనేది. స్టెప్స్ వచ్చేసరికి సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే తీసుకున్నారు. సో ఈ డిజైన్ కూడా వీలు చేయించిందే, ఇలా బ్యాక్గ్రౌండ్ నుంచి బాగుంటుందని చెప్పేసి ఈ డిజైన్ మొత్తం వీలు చేయించేశారు. పదండి పైకి అయితే వెళ్దాము. సేఫ్టీకి ఒక గేట్ కూడా ఇచ్చారు ఇక్కడ. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. Eighty to eighty five percent వరకు మీకు లోన్ కూడా వస్తుంది దీనికి. అండ్ ఈ పక్కన కూడా ప్లేస్ ఉంది చూడండి, కొంచెం సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చేసారు. సో జస్ట్ మనకి ఏంటంటే వేరే చోట షిఫ్ట్ అవుతున్నారు, దానివల్లే సేల్ చేస్తున్నారు ఈ హౌస్ అనేది. పైన వాటర్ ట్యాంక్ ఇచ్చేసారు, సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇది. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్. మీకు నచ్చిందా లేదనేది తప్పకుండా కామెంట్ చేయండి వీడియో అనేది. అండ్ ఈ రాజమండ్రి సరౌండింగ్స్లో ఎవరైనా హౌసెస్ తీసుకుందాం, బడ్జెట్ రేంజ్లో కొంచెం మంచి హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే వాళ్ళకి వీలైతే కనుక వీడియో షేర్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ చేసినట్లయితే అవుతుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.